Start.
Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రతిదినం దైవ సన్నిధి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎన్నో రోజులుగా మన కార్యక్రమాన్ని మనము కొనసాగించలేకపోతున్నాం. మరి అక్కడక్కడ మరి జరుగుతున్న కోడికలను బట్టి, ఆయా గ్రామాలకి దేవుని దాసులు వెళ్ళటాన్ని బట్టి మరి ప్రతిదినం దైవ సన్నిధి అనే కార్యక్రమాన్ని మేము అందించలేకపోతున్నాం. అయినప్పటికీ మరి ఏ గ్రామానికి మేము వెళ్ళినా, ఏ పట్టణానికి మేము వెళ్ళినా మేము ఇస్తున్న అప్డేట్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారని, మరి తద్వారా దేవుని నామాన్ని మహింపరుస్తున్నారని, స్తుతిస్తున్నారని మరి మేము కూడా ఎంతగానో సంతోషపడతా ఉన్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకొని మరి నా యొక్క ప్రసంగాన్ని నేను ముగిస్తాను. మనకందరికి కూడా బాగా తెలిసిన వాక్యమే ఇది. మార్కు సువార్త 6వ అధ్యాయము 48వ వచనంలో ఒక మాట రాయబడింది. అప్పుడు వారి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ శిష్యులైన వారు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యంలోనే కొండ దగ్గర ఆగిపోయాడు. ఈ శిష్యులైన వారు సముద్రం మీద బెత్సయిదా అనే గ్రామానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే యేసయ్య మరి ఆ కొండ దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సాయంత్రపు వేళ వీరు ప్రయాణం ప్రారంభమైంది. అయితే వారు ప్రారంభించిన ప్రయాణము సముద్రం మధ్యలోనికి వెళ్ళిన తర్వాత మరి ముందుకు సాగట్లేదు. కారణం ఏంటంటే వారి గాలి ఎదురైందంట, తుఫాన్ ఎదురైంది. ఆ గాలి ఆ యొక్క వారు ఎక్కిన దోణను మరి ఢీకొన్నప్పుడు, లేకపోతే ఎదురుగా వచ్చినప్పుడు వారి దోణను నడిపించడానికి చాలా కష్టపడతా ఉన్నారు, మిక్కిలి కష్టపడతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ దోణిలో లేడు. 12 మంది శిష్యులు మాత్రమే ఆ దోణిలో ఉన్నారు. కానీ ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే వారి దోణను నడిపించటంలో మిక్కిలి కష్టపడుతూ ఉన్నప్పుడు ఆయన చూచాడు అనే మాట రాయబడింది. నిజంగానే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కొన్నిసార్లు మనం బాగా కష్టపడుతూ ఉన్నప్పుడు, మనం బాగా కష్టకాలంలో ఉన్నప్పుడు, మరి వీరికైతే గాలి ఎదురైంది, వారి దోణకైతే గాలి ఎదురైంది.
కానీ మన జీవితాల్లో గాలి లాంటి, తుఫాను వంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొన్నప్పుడు, మనం ఎంతో కష్టంతో, బాధతో మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు, మన జీవిత ప్రయాణంలో ఎవరు మనకు తోడులేరని చాలాసార్లు బాధపడుతూ ఉంటాం, ఆయాసపడుతూ ఉంటాం. ఎవరూ మమ్మల్ని చూడట్లేదండి, ఎవరూ నన్ను చూడట్లేదు, మరి మనుషులందరూ నన్ను విడిచిపెట్టారు, బంధువులు విడిచిపెట్టారు, సొంత తల్లిదండ్రులే లేకపోతే సొంత పిల్లలే, సొంత మరి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మరి స్నేహితులైన వారు కూడా నన్ను ఎవ్వరు చూడట్లేదు నా కష్టకాలంలో అనేసి చాలాసార్లు చాలామంది వాపోతూ ఉంటారు. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మరి ఎవరు చూసినా చూడకపోయినా మన కష్టకాలంలో, ఎవరు మన వైపు చూసి మనకు సహాయం చేసినా చేయకపోయినా, మన నిస్సహాయ స్థితిలో మనము కష్టపడుతున్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు మాత్రం మన వైపు చూస్తాడండి. ఇక్కడ మరి ఆ దోణిలో ఆయన లేనప్పుడు గాలి ఎదురైంది. కానీ ఆ కొండ దగ్గర ప్రార్థిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ దృశ్యం అంతా కనబడతా ఉంది. ఎందుకు విషయాన్ని చెప్తా ఉన్నాడంటే, మరి యేసయ్య మన ఎదుట లేడు కదండి. మనుషులైతే మనకు కనిపిస్తున్నారు, మనుషులైతే మనకు సహాయం చేయగలరు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళిపోయాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. మన సమస్యలు, మన కష్టము, మన బాధ ఆయనకి ఏమైనా అర్థమవుతుందా అని చెప్పి చాలా మంది సందేహంతో ఉంటారు. ఆయన ఎక్కడ ఉన్నా గాని ఆయన కన్నులు మన మీద ఉంటాయి. ఆయన ఎక్కడ ఉన్నా గాని కష్టపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, మరి కష్టముతో ఇబ్బందితో ప్రయాణాన్ని కొనసాగిస్తున్న మనపై యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కన్నులు ఖచ్చితంగా ఉంటాయండి. అయితే వారు సాయంత్రం నుంచి కష్టపడతా ఉన్నారు. అయితే వారు కష్టపడటం ప్రారంభించగానే యేసే వారి దగ్గరికి రాలేదు. కానీ వారు మిక్కిలి కష్టంలోనికి వెళ్ళిన తర్వాత వారు మరి సాయంత్రం నుంచి మరి రాత్రి వేళ మూడో జాము వరకు, అంటే తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా వారు బాగా కష్టపడిన తర్వాత ఇంకా మా వల్ల కాదు, ఇంకా మాకు సహాయం దొరకదు, ఇంక ఈ సముద్రంలో మేము మునిగిపోవాల్సిందే, ఇంకా మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరని నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆ వారిని చూచి ఆయన సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడంట. ఈరోజు మన దగ్గరికి ఎవరైనా రావాలంటే, మరి కష్టంలో ఉన్న మన దగ్గరికి రావాలంటే చాలాసార్లు కొంతమంది అభ్యంతరాలు, ఆటంకాలు తెలియజేస్తూ ఉంటారు. నీ దగ్గరికి రావాలనుకున్నాను కానీ నాకు కుదరలేదు, నీ దగ్గరికి రావాలని ప్రయత్నించాను, ఆ కష్టంలో ఉన్నప్పుడు నీకు సహాయం చేయాలనుకున్నాను కానీ నాకు కుదరలేదని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. సముద్రం మధ్యలో ఉన్నా కానీ వీళ్ళు సముద్రం మధ్యలో కష్టపడుతున్నా కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సముద్రం మీద ఆ నీళ్లలో తన కాళ్ళు మునిగిపోకుండా ఆ నీళ్ల మీద తన కాళ్ళు నిలిపి తన శిష్యులైన వారి కొరకు, తన బిడ్డలైన వారి కొరకు ఆ సందర్భంలో వారి కష్టము నుంచి విడిపించడానికి వారి దగ్గరికి వచ్చాడు. అయితే వారందరూ కూడా చాలా భయపడ్డారు, ఇదేదో భూతం అనేసి అనుకున్నారు. కానీ యేసయ్య వారితో చెప్తా ఉన్నాడు, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, నేనే అని చెప్పేసి వారికి ధైర్యం ఇచ్చి, మరి ఆయన దోణిలోనికి ఎక్కగానే ఆ గాలంతా కూడా అణిగిపోయిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే దోణి అనేది మన జీవితానికి సాదృశ్యంగా ఉంది. అయితే యేసయ్య లేని దోణె గాలి ఎదురైనప్పుడు కష్టంతో నడిచింది. కానీ యేసయ్య ఎప్పుడైతే ఆ దోణిలో ఎక్కాడో వెంటనే గాలి అణిగిన రీతిగానే మన జీవితాల్లోనికి కూడా యేసయ్య వచ్చినప్పుడు, మన హృదయంలోనికి కూడా యేసయ్య వచ్చినప్పుడు మన కష్టాలు రావని చెప్పట్లేదు, మనకి ఇబ్బందులు రావని చెప్పట్లేదు. కానీ మన కష్టకాలంలో, మన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా మన కష్టాన్ని, మన ఇబ్బందిని, గాలి వంటి సమస్యలను, తుఫాను వంటి సమస్యలను యేసయ్య అణిచివేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.